వేస్ట్ మొక్కలు అంటే ఉప్ప చెట్లు అప్పుడు పంట పండించ వరి పొలాలు
అంటే ఇదంతా వరి పొలాలే. వరి పొలాలకి ఏంటంటే స్థాపించారనమాట.
శపించారు, శాపన పెట్టేశారు, ఇంక ఇక్కడ పంట పండకూడదు, ఇదే చెట్లు ఇక్కడ ఉండిపోవాలని శపించారు.
ఈ మొక్క అనేది ఇదే ప్రదేశంలో అయితే బతుకుతుందట. మరి అది మరి ఎంత మహిమ ఏటో మరి ఏటో చూడండి. ఇక్కడ తప్ప వేరే ప్రదేశంలో ఎక్కడ కూడా ఈ మొక్క అయితే బతకదట ఫ్రెండ్స్. ఎప్పుడైనా మగ బొప్పాయి పండు చెట్టు చూసారా? అయితే చూడండి, నేను చూపెడతాను. చూస్తున్నారు కదా, ఇదైతే మగ బొప్పాయి పండు చెట్టు అట.
యాజ్ it is మనం పండించేలా ఉన్నాయి,
మామిడి కొక్కులు, మామిడి కొక్కులు,
మనం కొంచెం అడ్డుకున్నాయి.
మామిడి కొక్కులు చూడరా మీరు ఈ మధ్య? మోనికా
ఫ్రెండ్స్ మీరు ఫ్రెండ్స్ అలాగే ఉప్ప చెట్లకు వచ్చిన వాళ్ళకైతే ఇక్కడ కొన్ని హెచ్చరికలు ఉన్నాయి చూడండి. బయట ఎంట్రన్స్ లో ఫ్లెక్సీ కూడా పెట్టారు. లోన అయితే ఉప్ప చెట్ల దగ్గర మందు తాగకూడదట, ఎక్కడ పడితే అక్కడ బాత్రూమ్ వెళ్ళి పాడు చేయకూడదు అంటున్నారు. తర్వాత లోన చెత్త కూడా ఎక్కడ పడితే అక్కడ వేయకూడదు అంటున్నారు. లోన గుడి దగ్గరికి వెళ్ళినప్పుడు మాత్రం చెప్పులు విడిచి వెళ్ళాలంటున్నారు. లోన అలాగే కైని గుడక ఇలాంటి వేయడానికి పర్మిషన్ లేదంటున్నారు. వాహనాలకు కూడా లోనకు పర్మిషన్ లేదట. అలాగే లోనకి వెళ్ళినప్పుడు సిగరెట్ ఆకులు కట్ చేయడం కానీ, లేదనుకుంటే అక్కడ కాసిన పువ్వులు కోయడం కానీ ఇలాంటి పనులు కూడా చేయకూడదు అంటున్నారు. తర్వాత ఇక్కడ చూడు, జనవరి నుంచి మార్చి వరకు అయితే ఈ విధంగా ఉంటాయట ఈ చెట్టుకున్న ఆకులు. తర్వాత అలాగే ఈ ఒక్క చెట్టులో ఎన్ని మార్పులు ఉన్నాయండి బాబు, నిజంగా మూడు ఐదారు రకాలు ఉన్నాయి. తర్వాత చూడండి, మార్చి నుండి అయితే మే వరకు ఈ ఈ విధంగా పువ్వులు కాస్తాయట. ఆ తర్వాత ఇదే చెట్టులో కాయలు కూడా కాస్తున్నాయి, చూస్తున్నారు కదా. ఈ జూన్ నుండి జూలై వరకు అయితే ఈ విధంగా కాయలు కాసి ఆ కాయలు ఉన్న పిక్క నుంచి అయితే నూనె తయారు చేస్తారట. అలాగే ఇక్కడున్న ఫ్లెక్సీలో నిబంధనలు బట్టి ఏది మనము పాటించకపోయినా అక్కడున్న వాళ్ళకి కానీ మనం దొరికినట్టయితే రెండు వేల రూపాయలు జరిమానా కూడా వేస్తామని అంటున్నారు.
నేను చెప్పలేం.
చెప్పు డార్లింగ్, నువ్వు చెప్పు.
అమ్మా, ఈ చెట్టుకి చాలా చరిత్ర ఉంది. ఈ చెట్టు ఇప్పుడు అప్పుడు కాదు, నాకు తెలీదు.
నేను చిన్నప్పుడు ఈ చెట్టు కింద ఆడుకున్నాను. మా పొలం అవి అలా చివరిన ఉంటాయి. ఇంకా మా చిన్నప్పుడు నేను మా చెల్లి వాళ్ళ పిల్లలు అందరూ ఇక్కడ ఆడుకునే వాళ్ళం.
ఇప్పుడు మీరు ఏరు చూస్తున్నారు కదా, దీన్ని ఏమంటారు తెలుసా? మా ఏజెన్సీ ప్రాంతంలో ఏరాని అంటారు.
జై శ్రీరామ్.
చూడండి ఫ్రెండ్స్, చాలా మంది uppa trees వచ్చినప్పుడు ఎంట్రన్స్ లో మనకు ఆ పెద్ద చెట్టు కనిపిస్తుంది అనమాట. ఇది మొత్తం లోన్ చూస్తున్నారు కదా, కిందంతా మొత్తం. ఈ లోన్ ఇంకో గుడి ఉంటది. ఇప్పుడు అయితే గుడి దగ్గరికి వెళ్దాం. ఇలా కొంచెం లోనకి వెళ్ళిపోతే గుడి కూడా ఉందన్నమాట. ఇక్కడ పండగ కూడా చేస్తారు, చాలా పెద్ద, అంటే చాలా గ్రాండ్గా చేస్తారట పండగ కూడా. పండగ ఏ నెలలో చేస్తారు తమ్ముడు? ఇక్కడ పండుగ ఏ నెలలో చేస్తారా సతీష్ తమ్ముడు? ఈ గుడికి పండుగ ఏ నెలలో చేస్తారు తెలీదా? ఓకే, మొత్తానికి మా టీం మెంబర్స్ అయితే వచ్చాం మేమంతా.
కాలువ అయితే ఆ చివరన ఉంది, కానీ ఈత కొట్టడానికి అవ్వదు, చిన్న కాలువ.
మా వాడు చిన్నప్పుడు అప్పుడు అక్కడే ఈత కొట్టేవాడు మా సతీష్ బ్రో. ఇద్దరు పగ పెట్టావా?
ఇంకా లోనకుందా ఇది? ఈ గుడి కాకుండా ఇదేనా?
ఇదే వైరల్ కాకముందు నేను ఇక్కడికి వచ్చి సిట్టింగ్ చేసాము. చాలా ఆడుకున్నాం మేమందరం.
అలా లోన ఇంకోటి ఉంది రాచిన, ఇది కాదు.
ఆ ఈడకాలు కొడుతున్న రమేష్ అన్న కష్టపడిపోయి అక్కడికి వెళ్ళి మాకు రానంటున్నా ఊరిలో తీసిందంటున్నా ఫోన్ తీసుకుని రమేష్ అన్న మొత్తానికి మాత్రం ఈడ పళ్ళు వస్తున్నట్లేదన్నా.
వావ్, మా వాళ్ళు స్టిల్స్ ఇస్తున్నారు, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్.
మష్రూమ్స్ నేను మష్రూమ్స్ అని యాజ్ it is మనం పండించేలా ఉన్నాయి.
మామిడి కొక్కులు, మామిడి కొక్కులు,
కొన్ని కొంచెం హార్డ్గా ఉన్నాయి.
మామిడి కొక్కులు.
చూడండి వస్తాను ఇప్పుడు. నేను ఫోటో
అన్నా కొట్టావా? అది కాయ అనియా, కాయలు కూడా కొట్టేస్తున్నారు
కాయలు టేస్ట్గా ఉండదు, తక్కువ పుల్ల ఉండదు.
ఫ్రెండ్స్. వీటిని మా ప్రాంతాల్లో ఈడకాయలు అంటారు, మీ ప్రాంతాల్లో ఏమంటారో కామెంట్ చేయండి.
హలో,
చూస్తారు కదా, మామూలు ఈడకాయలు కొట్టుకుంటున్నారు.
నువ్వు బిజీగా ఉన్నావా?
పుల్లా
పండితే తీయగా ఉంటుంది కానీ ఇప్పుడు పండలేదు.
ఇది ఇవరేనా? అమ్మోయ్, వస్తున్నా వస్తున్నా.
బ్యాచ్ మొత్తం రండి. ఇదండి బాబాయ్ బ్రో రండి. ఏయ్ సతీష్ బ్రో,
ఇదరా ఈ చెట్ల కోసం, ఈ గుడి ఇష్టు కోసం తాతగా అడిగితే చెప్తాడు.
సతీష్ బ్రో రండి.
హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఈరోజు uppa దగ్గర ఉన్నాము.
ఒక్క ఫోటో చూడలేదు.
మామూలుగా చెప్పారు, పర్వాలేదు. అంటే ఉప్ప దగ్గర ఉన్నాము అంటే మా తోటి ఫోటోగ్రాఫర్ మా వెంకటాన్య బర్త్డే అనమాట. అంటే వాళ్ళ బాబు బర్త్డే, మనోళ్ళది కూడా ఉప్ప అనమాట. ఈ trees కూడా ఉప్ప దగ్గర ఉన్నాయి. ఇదే మేము మొదటిసారి ఇక్కడికి రావడం అయితే. అలాగే ఉప్ప కోసం కొంతమందికి కొన్ని కొన్ని నిజాలు తెలియదు కదా. ఈరోజు మన బ్రదర్ ఇక్కడే ఉన్నాడు. అయితే అసలు ఈ ఉప్పలోని uppa trees అనేవి ఎలాగొచ్చాయి, అలాగే ఈ గుడి చరిత్ర కోసం అయితే అనేక తెలియదు, కానీ ఆ ఊర్లో ఉన్న పెద్దలకి అడిగి తెలుసుకుందాం. కాకపోతే ఉప్ప ఈ చెట్లు అనేవి అయితే ఇక్కడ ఎలా నాటాయి, దానికైతే ఒక స్టోరీ ఉంది. ఆ స్టోరీ అన్య మాటల్లో చెప్తాడు, వినండి ఫ్రెండ్స్ ఒకసారి అని చెప్పండి అండి ఒకసారి ఆ స్టోరీ నాతో చెప్తారు కదా,
అంటే అప్పుడు ఇక్కడ
కొంచెం దగ్గర.
బంగారం గారిలో అప్పుడు అదే పూర్వకాలంలో పంటలు పండించేవాళ్ళు. అలా సాగు చేసేటప్పుడు ఏమొచ్చి ఆ కాలంలో ఎక్కువగా దయభక్తి ఇలాంటి నమ్మకాలు ఉండేవి కదా. దాన్ని బట్టి అప్పుడు మారువేషంలో ఒక దేవుడు వచ్చారనమాట. మారువేషంలో వచ్చి అతను ఇప్పుడు పంట దగ్గర వెళ్ళేసి రెండింట్లో వాళ్ళు పండించారు. అందులో ఒక ఇంటి దగ్గర వెళ్ళేసి కొంచెం రైస్ ఉంటే పెట్టండి, ఆకలితో వచ్చాను అని అడిగారు అతనికి, ఆ ఇంట్లో వాళ్ళకి. అడిగినప్పుడేమో అతను అంటే కనకారించి పాపం ఎక్కడి నుండో పెద్దోళ్ళు వచ్చారు కదా ముసలోళ్ళు అనేసి జాలిపడి ఫుడ్ పెట్టారు. ఇంకో ఇంటి దగ్గర వెళ్ళారు. అడిగితేనేమొచ్చి వాళ్ళు ఏం సహకరించలేదు. నువ్వేటి, నీ అవతారం ఏంటి, ఇలా ఉన్నారు అనేసి ఫుడ్ ఏం పెట్టలేదు. పెట్టకపోతే అతనికి కొంచెం అదే ఏంటి కోపం, తనకు కోపం వచ్చేసి కోపం వచ్చేసి తనేమో భోజనం పెట్టిన వాళ్ళకి మంచిగా పంట బంగారంగా మార్చారనమాట.
కోపం కోపంలో వచ్చేసి
భోజనం పెట్టిన వాళ్ళకి ఉప్ప చెట్లుగా మార్చారు. అంటే పంట పండించకుండా వేస్ట్ మొక్కలు అంటే ఉప్ప చెట్లు అప్పుడు పంట పండించ వరి పొలాలు
అంటే ఇదంతా వరి పొలాలే. వరి పొలాలకి ఏంటంటే స్థాపించారనమాట.
శపించారు. శాపన పెట్టేశారు, ఇంకా ఇక్కడ పంట పండకూడదు, ఇదే చెట్లు ఇక్కడ ఉండిపోవాలని శపించారు.
ఆ వరి కాస్త ఇలా చెట్లుగా నాటేస్తారు ఇక్కడ.
అలా ఇలా చెట్లుగా మారాయి.
ఓకే,
అదేమొచ్చి ఆ పంట భోజనం పెట్టిన వాళ్ళకి బంగారం పండింది. దాన్ని బట్టి ఇక్కడ బంగారం పండింది కాబట్టి బంగారం గరువు అని ఊరికి బంగారం గరువు,
ఈ ఊరి పేరు అయితే బంగారం గారు. అయితే ఈ చెట్ల వల్ల ఉప్పు అని ఎక్కువ పిలుస్తారా?
uppa అని పిలుస్తారు.
ఆహా,
ఊరు బంగారం గారు, బంగారం పండినందుకు ఊర్లో బంగారం గారు అని పేరు పెట్టారు.
ఓకే.
ఉప్ప చెట్ల వల్ల ఈ మొత్తం ఈ ఉప్ప సరికలు అంటే ఒక చెట్లకని కాదు, ఉప్పు అని కాదు, మొత్తం ఇలా ఒక సిక్స్టీన్ సిక్స్టీన్ విలేజెస్ ఉంటుంది, అంటే పదహారు గ్రామాలు ఉంటాయి.
పదహారు గ్రామాలు ఉప్ప.
మొత్తం కలిసి ఉప్ప అని పిలుస్తారు.
ఓకే ఓకే, అందుకే ఈ చెట్టుకు కూడా uppa trees అని పిలుస్తారు అంతే.
ఆ uppa trees అని పిలుస్తారు.
ఓకే, అందువల్ల ఏంటంటే ఈ మొక్క ఇక్కడ నుంచి ఈ చుట్టుపక్కల ఎక్కడ పట్టుకొని వెళ్ళినా నాటినా మొక్క అనేది నాటదు, ఇంకా నాటదు.
నాట్ మొక్క అనేది నాటదు, ఈ ప్రదేశానికి మాత్రమే నాటుతుంది.
ఓన్లీ ఈ ప్రదేశంలోని ఈ మొక్క అనేది, ఇక్కడ నుంచి వేరే ప్రదేశంలో అయితే మొక్క నాటదు.
ఆహా నాటదు.
ఇది ఫ్రెండ్స్ మన ఉప్ప చెట్లకున్న చరిత్ర అయితే విన్నారు కదా. ఈ విధంగా అయితే ఇక్కడ ఉప్పలోనైతే ఈ చెట్లు అయితే మొలవడం జరిగిందనమాట. అలాగే uppa trees లోని ఈ గుడి కూడా ఉందన్నమాట. ఈ గుడి కూడా ఇక్కడ ఎలా నిర్మించబడడం జరిగింది ఇవన్నీ గ్రామంలోకి వెళ్ళాక అక్కడ పెద్దల చేత అడిగి తెలుసుకుందాం అవి కూడా. సరే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. అలాగే నచ్చితే ఈ ఒక్క వీడియోకి ఒక లైక్ చేసి, అలాగే మన ఛానల్లో ఉన్న మిగతా వీడియోలు కూడా నచ్చినట్టయితే మన ఛానల్ని అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.
Okay bye.
Friends, అలాగే ఉప్ప చెట్లు ఉన్నాయి కదా, ఈ చెట్లు అయితే గ్రామస్తులు అస్సలు నరకరట. ఎందుకంటే ఈ చెట్లు నరికితే ఈ చుట్టుపక్కల ఉన్న పదహారు గ్రామాల్లో ఎవరొకరు చనిపోతారట.
అందుకని ఉప్ప చెట్లు అనేది అస్సలు అయితే గ్రామస్తులు అయితే నరకడం అయితే జరగదట. తర్వాత చూస్తున్నారు కదా, uppa trees దగ్గర అయితే ఒక షూటింగ్ అయితే అయిందట ఫ్రెండ్స్. ఈ షూట్ కి ఇలాగా ఈ ఇక్కడ షూట్ అవ్వడానికి అయితే ఈ సెట్ కి సంబంధించి గ్రామస్తులకైతే వాళ్ళు కొంత అమౌంట్ అయితే ఇచ్చి ఇక్కడ షూటింగ్ చేశారట. చూస్తున్నారు కదా, ఇక్కడ మా వాళ్ళైతే ఫోటో సెక్షన్స్ ఫొటోస్ దిగుతున్నారు, బాగా ఫొటోస్ అయితే తీసుకుంటున్నారు. అలాగే ఈ లోన కూడా ఎలాగుందో చూపెడతాను చూడండి. నిజంగా ఈ మూవీ షూటింగ్ కోసం వీళ్ళు ఇక్కడ వేసిన ఈ సెట్ అయితే చాలా బాగుంది. చూస్తున్నారు కదా ఎంత బాగా అరేంజ్ చేశారో. పైన ఒక టీవీ కూడా ఉంది, చూస్తున్నారు కదా. ఈ టీవీ చూడండి. టీవీ తర్వాత మరి మూవీ ఏటనేది అయితే మాకు తెలియదు, కానీ ఈ మూవీ కోసం అయితే ఇక్కడ ఏర్పాటు చేసిన ఈ పాక అయితే మాత్రం స్వయంగా మనం ఉండటానికి హౌస్ ఎలా కట్టుకుంటామో అదే విధంగా కట్టేశారు. చాలా బాగుంది. మా వాళ్ళు అయితే ఇచ్చలు విడిగా ఫోటోలు తీసుకున్నారు. లోన్ అయితే చాలా బాగుంది. మరి మూవీ ఏటనేది అయితే తెలియదు, కానీ ఈ గ్రామస్తులకైతే అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం అనుకున్నాను నేను, కానీ నాకు అవకాశం లేక నేనైతే గ్రామస్తులకు అడగలేకపోయాను. ఇక్కడ
తమ్ముడు కోపమై చెట్టు ఎక్కేసాడు అనమాట.
కటింగ్ చేస్తాను సీరియస్గా. పురాణ్ అంటున్నా, ఫుల్ అయిపోయాను అంటున్నా, ఇంకా ఉప్పలోనే ఉండిపోదాం అంటున్నా.
చాలా ఉన్నాయి కదా, ఇది మొక్క అనమాట. చూసారా, ఈ మొక్క ఇప్పుడే నాటుతుంది. ఇది మొక్కే కదా, పట్టుకెళ్ళిపోయి మనం నాటితే మొక్క నాటేస్తుందేమో అనుకుంటాం, కానీ ఈ మొక్క మనం పట్టుకొని వెళ్ళి ఎన్ని విధాలుగా ప్రయత్నించినా ఈ మొక్క అయితే ఈ స్థలం నుంచి బయటికి వెళ్తే అయితే నాటడం అనేది అయితే జరగదట ఫ్రెండ్స్, చనిపోద్దట. దీనికి స్టోరీ ఆల్రెడీ ముందు మన వాళ్ళు చెప్పారు, వినే విన్నారో లేదో మీకు తెలియదు, కానీ ఒకసారి చూడండి. ఈ మొక్క అనేది ఇదే ప్రదేశంలో అయితే బతుకుతుందట.
నెక్స్ట్ మొక్క చూపించాను, దగ్గరికి వెళ్ళిపో.
మరి అది మరి ఎంత మహిమ ఏటో మరి ఏటో చూడండి. ఇక్కడ తప్ప వేరే ప్రదేశంలో ఎక్కడ కూడా ఈ మొక్క అయితే బతకదట ఫ్రెండ్స్. చూడండి, మొక్క అయితే ఈ విధంగా ఉంది. పదండి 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 పదండి, అయ్యప్పండి అందరు.
Hi bye.
అదే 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 మొత్తం మా ఫోటోగ్రాఫర్స్.
జై చంద్రన్న.
నేను
ఇదంతా తాగేస్తున్నాం అందరు కాబట్టి తీసేస్తాను.
number one most wanted killer and చెప్దాం అనుకున్నాను కానీ మళ్ళీ కానీ
అన్నా సూపర్ వస్తుంది రారా.
Hi friends, welcome to Uppa trees.
మామూలుగా లేదన్న, హీరోలా ఉన్నావా నన్ను? అది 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 మొత్తం మన టీమే. మామూలుగా ఉండదు, ఇంత టీం ఉంది మా టీము. ఓకే, లాస్ట్ లో హీరోస్ అనమాట.
నా సెల్ఫీ రమేష్ అనియా డ్రోన్ అనియా బాగా ఎగిరేస్తాడంట, కానీ సెల్ఫీ తీస్తాడంటున్నాడు.
కాదు, బెదిరి చెట్టు కాడ దోమ తిరిగిందట. డ్రోన్ అల్లగా బెదిరి చెట్టు కాడ డ్రోన్ తిరిగిందని.
ఏ ఇన్స్టా చూడరా మీరు ఈ మధ్య? మోనికా
ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా మగ బొప్పాయి పండు చెట్టు చూసారా? అయితే చూడండి, నేను చూపెడతాను. చూస్తున్నారు కదా, ఇదైతే మగ బొప్పాయి పండు చెట్టు అట. బొప్పాయికాయలు ఉంటాయి కదా, మామూలుగా అయితే చెట్టుకు మామూలుగా కాస్తాయి, ఇలా తీగలు తీగలుగా కాయవు కదా. ఇలా తీగలు తీగలుగా కాచిన చెట్టును అయితే మగ బొప్పాయి చెట్టు అంటారట. మా ఫ్రెండ్ అయితే నాకు చెప్తే నేను సాకాయను, అవును మగ బొప్పాయి చెట్టు కూడా ఇలా ఉంటదంటే. అలాగే అదే విధంగా ఈ మగ బొప్పాయి చెట్టులోనైతే ఒక పండు ఉందన్నమాట. మొ- మొదటిసారి అయితే బొప్పాయి పండు తినబోతున్నాం, మగ బొప్పాయి పండు. అలాగే ఇవతల పక్క వచ్చేసేమో చిలుక కొట్టు ఉందన్నమాట. ఇది చిలుక కొట్టో తెలియదు, లేదంటే పాము కొట్టో తెలియదు, మొత్తానికి ఏం తిన్నాయో మాకైతే తెలీదు. మరి మేమైతే మొదటిసారి మగ చెట్టుకు కాసిన బొప్పాయి పండు అయితే తినబోతున్నాం. ఈ పండు టేస్ట్ ఎలా ఉంటుందో నేను తిని చూసి చెప్తాను ఫ్రెండ్స్. ఆ, చాలా మందికి తెలిసి ఉండకపోవచ్చు మొగ బొప్పాయి చెట్టు కూడా ఉంటుందని. ఒకవేళ నాకన్నా ముందు ఎవరికైనా ఇది మొగ బొప్పాయి చెట్టు ఈ విధంగా ఉంటది, ఇలా తీగలు తీగలుగా ఉండి వాటికి కాయలు కాసేదానికి మొగ బొప్పాయి చెట్టు అని మీకు ముందుగా తెలుసుంటే కామెంట్ చేయండి. ఇప్పుడైతే ఈ పండు తిని ఈ పండు టేస్ట్ ఎలాగుందో నేను చెప్తా.
ఫ్రెండ్స్ చూసారా, పిక్కలు అయితే ఇలాగ ఉన్నాయి. ఈ మధ్యకాలంలో బొప్పేసి పళ్ళకి పిక్కలు సరిగ్గా కనిపించట్లేదు. ఎక్కడ చూసినా హైబ్రిడ్ బొప్పేసి పళ్ళు ఎక్కువ అయిపోతున్నాయి. ఖాళీ డొప్ప ఉంటుంది లోన, పిక్కలు లేకుండా.
ఒకటి రెండు పీకలు.
ఒకటి రెండు పిక్కల కంటే ఎక్కువ ఉండట్లేదు. చూసారా ఎన్ని పిక్కలు ఉన్నాయో. ఈ పిక్కలను అయితే వేస్ట్ చేయకుండా మళ్ళీ మనం ఇక్కడ పడేసేద్దాం, ఎందుకంటే మళ్ళీ మొక్కలు నాటుతాయి. ఓకే, ఇక్కడ బతుకు వస్తాం అనుకో, వేసేద్దాం అందరూ.
బద్ద కోసి టేస్ట్ చెప్పండి.
ముందు టేస్ట్ చూడండి.
పోతే ఒక్కడే పోవాలి, అందరు పోకూడదు.
యూట్యూబర్ ఫస్ట్, యూట్యూబర్ ఫస్ట్ టేస్ట్ చేసి కూడా ఆయన.
ఓం నమ శివాయ, సహనా భవతు సహనా గుణతు సాహవీర్యం పర్వారాజ్ అనమాట సంగతి.
అని ఎక్స్ప్రెషన్ ఇవ్వాల.
బా మామూలుగా లేదు ఫ్రెండ్.
మొగ మొగ బొబ్బేసి పండు బద్ద అదిరిపోయింది ఫ్రెండ్స్, హైలైట్.
మొగ మొగ అనుకునేసరికి ఇదేంద్ర.
ఈరోజు భోజనాలు మరి అన్న ఏ రేంజ్లో పెట్టాడో తెలియదు కానీ బొబ్బేసి పండు మాత్రం అదిరిపోయింది. మామూలు తిను అన్న. ఆకులు ఇది కూడా ఒక కూరే అనమాట. మా ఏజెన్సీ ప్రాంతంలో చాలా ఇష్టంగా తినే కూరల్లో ఇదొకటి. ఇదైతే మా ఏజెన్సీ ప్రాంతంలో గొడ్డుంగూర అంటారనమాట. ఈ గొడ్డుంగూర అంటే ఇది ముదిరిపోయిన ఆకు, ఇందులో చిగుర్లు ఉంటాయి కదా, ఆ ఆకులతో కూడా కూర వండుకొని తింటారు. చాలా రుచిగా ఉంటుంది అనమాట ఈ గొడ్డుంగూర కూర అనేది కూడా. ఈ గొడ్డుంగూర కూర అనేది మీలో ఎంతమంది తిన్నారో కామెంట్ చేయండి. అలాగే ఈ గొడ్డుంగూర చెట్టు అనేది అయితే ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే, ఇదివరకు ఎప్పుడైనా ఈ గొడ్డుంగూర చెట్టు మీరు చూసారో లేదో కూడా కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోద్దు. అలాగే మన ఛానల్ని అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ఖచ్చితంగా మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye bye.